మోకాలికి తీవ్ర గాయం కావడంతో షూటింగులకు సెలవిచ్చేసి నెలన్నరగా ఇంటి పట్టునే ఉండిపోయాడు కొణిదెల Varun Tej. ఈ ఖాళీలో ఇంట్లో వాళ్లతో సరదాగా గడిపేస్తున్న వరుణ్ తాజాగా ఓ ఇంగ్లీష్ డైలీకి ఓ లెంగ్తీ పర్సనల్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో ఎక్కువగా వ్యక్తిగత విషయాల గురించే మాట్లాడాడు. పెదనాన్న మెగాస్టార్ chiranjeevi, బాబాయ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో తన అనుబంధం గురించి ఆసక్తికర విషయాలు చెప్పాడు. అతనేమన్నాడంటే, చిన్నప్పటి నుంచి నేను పెదనాన్న పెట్, ఆయనకు నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఆయన దగ్గరే ఉండేవాణ్ణి. ఇప్పుడు కాలికి గాయమయ్యాక కూడా వారం రోజులుగా ఆయన దగ్గరే ఉంటున్నా. మేమంతా ఈ స్థాయికి రావడానికి పెదనానే కారణం. మేం జీవితంలో ఏమవుతామో తెలుసుకుని ఆ దిశగా మమ్మల్ని ముందుకు నడిపారు. ఓ సందర్భంలో నటన గురించి చెబుతూ, ప్రేక్షకుడు నీ మీద నూట యాభై రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాలో చెప్పు అని అడిగారు. ఆయన అడిగిన ఆ ప్రశ్నకు నాకు ఏడుపొచ్చింది. ఆ మాటల నుంచి ఎన్నో గొప్ప పాఠాలు నేర్చుకున్నాను. ఇక కళ్యాణ్ బాబాయిని చూసి ఎప్పటికప్పుడు స్ఫూర్తి పొందుతుంటాను. ఆయనతో నాకు చక్కటి అనుబంధం ఉంది. ఆయన నుంచి నేను చాలా నేర్చుకున్నా. నాకు సాయిధరమ్ తేజ్కు ఆయన ఎన్నో విషయాలు నేర్పించారు. సినిమాల్లోకి రావాలనుకున్నప్పుడు నీదంటూ ఏదో ఒక ప్రత్యేకత ఉండేలా చూసుకో అన్నారు అని Varun Tej చెప్పాడు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.